Welcome to our channel. శని తిరోగమనంతో 139 రోజులు ఈ రాశుల వారికి తిరిగేలేదని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. గ్రహాలన్నింటిలోని శని గ్రహానికి కూడా ప్రత్యేక స్థానం ఉంది. శని అశుభ గ్రహంగా పరిగణిస్తారు, కానీ శని కర్మఫలాన్నిచ్చే గ్రహం. జూన్ 29వ తేదీ రాత్రి 11:40 శని కుంభరాశిలో తిరోగమనం చెందుతాడు. కుంభరాశిలో శని తిరోగమనం మొత్తం 139 రోజుల పాటు ఉంటుంది. ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శని తిరోగమనం కారణంగా మేషరాశి వారికి లాభాలు చేకూరుతూ ఉంటాయి. ఈ రాశి జాతకులు శని తిరోగమనం చెందే 139 రోజుల కాలం మీ కెరీర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపార భాగస్వాముల సహాయంతో వారి యొక్క సొంత వ్యాపారాలు నిర్వహించే వ్యక్తులు ఇప్పుడు ఆరోగ్యకరమైన లాభాలను చూస్తారు. ఈ కాలంలో మీరు మీ పోటీదారులు ధీటుగా ఎదుర్కోబోతూ ఉన్నారు. తర్వాత కుంభరాశి వారు. శని తిరోగమన కాలంలో కుంభరాశి జాతకులు లబ్ధి చేకూరుతుంది. ఇప్పటివరకు కుంభరాశి వారికి తిరోగమనం నుంచి మంచి రోజులు మొదలయ్యాయని చెప్పవచ్చు. వీరి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అన్ని రంగాల్లోని పురోగతి విజయాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాజయోగం కారణంగా కుంభరాశి జాతకుల ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. మిథున రాశి వారు. కుంభరాశిలో శని తిరోగమనము కాలంలో మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశి జాతకులు సంతోషంగా జీవిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు ఆర్థిక లాభాలను పొందుతారు. పోటీ పరీక్షలకు రెడీ అవుతున్న విద్యార్థులు రాణిస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసేస్తారు. తులారాశి వారు. కుంభరాశిలో శని తిరోగమన ఫలితంగా తులారాశి జాతకులకు ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వృత్తిలో విజయాలు సాధిస్తారు. వ్యాపారవేత్తలకు గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు ఏ పని చేస్తున్నా అందులో మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.